Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మే 1 గురుగ్రహ సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2024 మే నెల 1వ తేదీ దేవగురువైనటువంటి బృహస్పతి మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ గురుగ్రహ సంచారంలో మార్పు ద్వాదశ రాశులకి ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తుంది. ఆ ఫలితాలను మనం పరిశీలించినట్లయితే మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళకి గురువు ద్వితీయ స్థానంలోకి మారుతున్నాడు. ఇది అద్భుతంగా యోగిస్తుంది. కాబట్టి ఈ గురుగ్రహ సంచారంలో మార్పు మేషరాశి వాళ్ళకి ధనలాభాన్ని సంవత్సరం పాటు కలిగిస్తుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగింపజేస్తుంది. మేషరాశి వాళ్ళు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లుగా ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, విద్యాపరంగా, ధనపరంగా, కుటుంబ పరంగా మేషరాశి వాళ్ళకి ఈ గురుగ్రహ సంచారంలో మార్పు అద్భుతంగా కలిసి వస్తుంది. ఆ తర్వాత వృషభ రాశి. వృషభ రాశిలోనే గురుగ్రహ సంచారం మార్పు జరిగింది. అంటే వృషభ రాశి వాళ్ళకి జన్మంలో గురువు ఉన్నాడు. జన్మంలో గురువు పెద్దగా యోగించడు. కానీ ఇప్పటి వరకు గురువు మీద శని దృష్టి ఉంది. 2024 మే 1 గురువు వృషభ రాశిలోకి ప్రవేశించగానే శని దృష్టి తొలగిపోయింది. కాబట్టి కొంతవరకు జన్మంలో గురువు వృషభ రాశికి యోగాన్నే కలిగిస్తాడు. అంటే కొంతవరకు ఉద్యోగపరంగా కానీ, విద్యాపరంగా కానీ, ధనపరంగా కానీ వృషభ రాశి వాళ్ళకి ఈ గురుగ్రహ సంచారంలో మార్పు అనుకూల ఫలితాలనే ఇస్తుంది. ఆ తర్వాత మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి గురుగ్రహ సంచారంలో మార్పు వ్యయ గురువును కలిగింపజేస్తుంది. అంటే మిథున రాశి వాళ్ళకి గురువు వ్యయస్థానంలో 12వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల మిథున రాశి వాళ్ళకి శుభమూలక ధన వ్యయం జరుగుతుంది. అంటే మిథున రాశి వాళ్ళకి సంవత్సరం పాటు డబ్బులు ఖర్చు అయినా కూడా ఆ ఖర్చు అనేది మంచిగా జరుగుతుంది. ఒక పెళ్లి పరంగా కానీ, ఒడుగు పరంగా కానీ, గృహప్రవేశ పరంగా కానీ ఇంటికి ఒక శుభ కార్యక్రమం చేసుకోవటానికి ధనం ఖర్చు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి గురువు లాభస్థానంలోకి వస్తున్నాడు, 11వ స్థానంలోకి వస్తున్నాడు. ఇది చాలా అద్భుతం. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళకి ఈ గురుగ్రహ సంచారంలో మార్పు విశేషమైన లాభాన్ని కలిగిస్తుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే ధనపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది, ఉద్యోగ రంగంలో బాగుంటుంది, వ్యాపార రంగంలో బాగుంటుంది, విద్యారంగంలో తిరుగుండదు, కుటుంబ జీవితంలో చాలా ప్రశాంతత ఏర్పడుతుంది. ఆ తర్వాత సింహరాశి. సింహరాశి వాళ్ళకి గురుగ్రహ సంచారంలో మార్పు దశమ స్థానంలో జరుగుతుంది. అంటే 10వ స్థానంలో జరుగుతుంది. 10వ స్థానంలో గురువు అంతగా యోగించడు కాబట్టి అప్పుడప్పుడు వృత్తిపరంగా చిన్న చిన్న చికాకులు సింహరాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. అయినప్పటికీ శనగలు దానం ఇచ్చుకోవటం ద్వారా ఆ చిన్న చిన్న చికాకుల నుంచి బయటపడవచ్చు. గురువారం శనగలు దానం ఇచ్చుకోవాలి. గురువారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ గురుహోరలో కేజింబావు శనగలు పసుపు రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇచ్చుకుంటే ఈ దశమంలో గురువిచ్చే చిన్న చిన్న ఒత్తిడులు ఉద్యోగంలో ఉన్నవి సింహరాశి వాళ్ళకి తొలగిపోతాయి. తర్వాత కన్యారాశి వాళ్ళకి ఈ గురుగ్రహ సంచారంలో మార్పు భాగ్యస్థానంలో ఏర్పడుతుంది, 9వ స్థానంలో ఏర్పడుతుంది. ఇది చాలా అద్భుతమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. ఊహించని విధంగా కన్యారాశి వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. వృత్తిపరంగా ఎదుగుతారు, బ్రహ్మాండమైన ఉద్యోగం వస్తుంది, ప్రమోషన్లు వస్తాయి, ధనపరంగా కలిసి వస్తుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, విద్యారంగంలో బాగుంటుంది, కుటుంబ జీవితం బాగుంటుంది. అన్ని రకాలుగా కన్యారాశి వాళ్ళకి ఈ గురు సంచారం శుభ ఫలితాలను ఇస్తుంది. తర్వాత తులారాశి వాళ్ళకి ఈ గురువు సంచారం అష్టమంలో జరుగుతుంది, అంటే 8వ స్థానంలో జరుగుతుంది. ఈ అష్టమ గురువు వల్ల తులారాశి వాళ్ళకి సంవత్సరం పాటు ఖర్చులు కొద్దిగా పెరుగుతాయి, ఉద్యోగపరంగా ఒత్తిడి పెరుగుతుంది. దాన్ని అధిగమించాలంటే ఏం చేయాలంటే తులారాశి వాళ్ళు గురువారం పూట వీలైనప్పుడల్లా తీపి గుమ్మడికాయ లేదా పనసపండు మీ చేత్తో నెలకొకసారి గురువారం ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. పనసపండు కానీ తీపి గుమ్మడికాయ కానీ గురువారం మీ చేత్తో గురుహోరలో పంతులు గారికి బ్రాహ్మణుడికి దానం ఇస్తే ఈ అష్టమ గురుదోషం తొలగిపోతుంది. దాంతోపాటుగా గురువారం పూట శివుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకుంటూ ఉండండి. అష్టమ గురుదోషం తొలగిపోయి తులారాశి వాళ్ళకి వృత్తిపరంగా టెన్షన్స్ ఉండవు, అలాగే ఖర్చులు కూడా నియంత్రణలో ఉంటాయి. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ గురుగ్రహ సంచారంలో మార్పు సప్తమ స్థానంలో ఏర్పడుతుంది. సప్తమ గురువు బ్రహ్మాండంగా యోగిస్తాడు. అంటే సంవత్సరం పాటు వృశ్చిక రాశి వాళ్ళకి ధనపరంగా బాగుంటుంది. వివాహ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు విజయవంతమవుతాయి. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ గురుగ్రహ సంచారంలో మార్పు సప్తమంలో జరిగింది కాబట్టి అద్భుత విజయాలు కలుగుతాయి. ఆ తర్వాత ధనుస్సు రాశి వాళ్ళకి గురువు సంచారంలో మార్పు షష్టంలో జరిగింది, అంటే 6వ స్థానంలో జరిగింది. దీనివల్ల ధనుస్సు రాశి వాళ్ళకి కొద్దిగా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆ ఖర్చులు అదుపులో ఉంచుకోవాలంటే ధనుస్సు రాశి వాళ్ళు ప్రతిరోజు చిటికెడు పసుపు నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయాలి. ఆ నీళ్లతో స్నానం చేస్తూ ఉంటే ఈ 6వ స్థానంలో గురువు ఉన్నటువంటి ఈ ఇబ్బంది నుంచి బయటపడతారు, ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. అలాగే గురువారం పూట నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గోమాతకు వీలైనప్పుడల్లా తినిపిస్తూ ఉండండి. గురువారం నానబెట్టిన శనగలు ఆవుకు పెడితే కూడా ఈ 6వ స్థానంలో గురువు సంచారం వల్ల వచ్చే ఖర్చుల నుంచి ధనుసు రాశి వాళ్ళు సులభంగా బయటపడతారు. ఆ తర్వాత మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈ గురు సంచారంలో మార్పు పంచమంలో జరుగుతుంది, 5వ స్థానంలో జరుగుతుంది. కాబట్టి సంవత్సరం పాటు మకర రాశి వాళ్ళకి అద్భుతంగా గురుబలం ఉంది. వివాహాలు నిశ్చయమవుతాయి, ధనపరంగా కలిసి వస్తుంది, వృత్తిలో ప్రమోషన్లు వస్తాయి, ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం వస్తుంది, వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రత్యేకంగా మకర రాశి వాళ్ళ పిల్లలు బాగా షైన్ అవుతారు, వాళ్ళ సంతానం టాప్ లెవెల్కి వెళ్తారు. మకర రాశి వాళ్ళకి స్పిరిచువాలిటీ పెరుగుతుంది, భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. మకర రాశి వాళ్ళకి సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఇన్ని ప్రయోజనాలు మకర రాశి వాళ్ళకి ఈ గురుగ్రహ సంచారంలో మార్పు వల్ల సంవత్సరం పాటు ఉంటాయి. తర్వాత కుంభరాశి.
కుంభరాశి వాళ్ళకి గురువు సంచారంలో మార్పు నాలుగో స్థానంలో జరుగుతుంది. నాలుగో స్థానంలో గురువు పెద్దగా యోగించడు. దానివల్ల వృత్తిపరంగా చిన్న చిన్న ఒడిదుడుకులు కుంభరాశి వాళ్ళకు ఉంటాయి. అలాగే ఖర్చులు కూడా కొద్దిగా పెరిగే సూచనలు ఉన్నాయి. వృత్తిపరంగా కానీ, ధనపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఈ చతుర్థంలో గురువు, నాలుగో స్థానంలో గురువు సంచారం వల్ల కుంభరాశి వాళ్ళకి సంవత్సరం పాటు ఉంటాయి. ఆ సమస్యను అధిగమించాలంటే శివుడికి ప్రతి గురువారము కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోవాలి. అలాగే గురువారం పూట వీలైనప్పుడు నెలకొకసారి మోతీచూర్ లడ్డు, శనగపిండితో తయారు చేయబడిన లడ్డూలు శివాలయ ప్రాంగణంలో గురువారం పూట పంచిపెడుతూ ఉండాలి. ఇలా చేస్తే ఈ చతుర్థ గురుదోషం తొలగిపోతుంది. ఈ గురు సంచారంలో మార్పు కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలిగించదు. ఇక చివరగా మీనరాశి. మీనరాశికి ఈ గురుగ్రహ సంచారంలో మార్పు మూడో స్థానంలో జరిగింది. మూడో స్థానంలో కూడా గురువు పెద్దగా యోగించడు. కాబట్టి ధనపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందులు అధిగమించాలంటే మీనరాశి వాళ్ళు రోజు చిటికెడు పసుపు నీళ్ళల్లో వేసుకొని ఆ నీటితో స్నానం చేయటం, గురువారం నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గోమాతకు తినిపించటం, గురువారం శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోవటం, ఇలా చేస్తూ ఉంటే ఈ తృతీయంలో గురువు వల్ల వచ్చే చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అప్పుడు మీనరాశి వాళ్ళకు అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి దేవగురువైన బృహస్పతి 2024 మే నెల 1వ తేదీ మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలా ప్రవేశించటం వల్ల సంవత్సరం పాటు ద్వాదశ రాశుల వారికి గురుగ్రహ సంచారంలో మార్పు ఇలాంటి ఫలితాలను ఇస్తుంది. అయితే కొన్ని రాసుల వాళ్ళకి ఈ గురు సంచారంలో మార్పు వల్ల వచ్చే చిన్న చిన్న ఇబ్బందులు అధిగమించాలంటే ఈశ్వరుణ్ణి పూజించండి. ఎందుకంటే గురువుకి అధిష్టాన దైవం పరమేశ్వరుడు. సహజంగా గురుబలం లేనప్పుడు గురుస్వరూపమైన దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, షిరిడి సాయినాథుడు, రాఘవేంద్ర స్వామి వీళ్ళని గురువారం దర్శనం చేసుకుంటే గురుబలం పెరుగుతుంది. అయితే జ్యోతిష్య శాస్త్రపరంగా గురువుకి అధిష్టాన దైవం, గురువుకి బాసు పరమేశ్వరుడు. కాబట్టి గురువారం శివాలయ దర్శనం చేయటం ద్వారా, గురువారం శివుడికి అభిషేకం చేసుకోవటం ద్వారా, కొబ్బరి నీళ్లతో గురువారం శివాభిషేకం చేయటం ద్వారా, గురువారం పూట మేడి చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపం వెలిగించటం ద్వారా, గురువారం పూట తీపి గుమ్మడికాయ కానీ పనసపండు కానీ ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం ద్వారా, గురువారం గురుహోరలో శనగలతో తయారు చేయబడిన పదార్థాలు పంచిపెట్టడం ద్వారా గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సహజంగా గురువు శుభగ్రహం కాబట్టి గురువు సంచారంలో మార్పు యోగించని రాసుల వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. సహజంగా గురువు శుభగ్రహం కాబట్టి పెద్దగా ఇబ్బందులు కలిగించడు. చిన్న చిన్న ఇబ్బందులున్నా కూడా శివ పూజ చేయటం ద్వారా ఆ ఇబ్బందులు అధిగమించవచ్చు. ఈ గురుగ్రహ సంచారంలో మార్పు సంవత్సరం పాటు 12 రాసుల మీద ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించండి. సహజంగా శుభగ్రహమైనటువంటి గురుగ్రహాన్ని సులభంగా ప్రసన్నం చేసుకుని సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి.
ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు అందించే ఛానల్ Machiraju Bhakti Channel. అయితే Machiraju Bhakti ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ కొన్ని ప్రత్యేకమైన ఛానల్స్లో వేసుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో Machiraju Bhakti ఛానల్ని ఉపయోగించుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో రకరకాల ఫోన్ నెంబర్లు ఇచ్చి జాతకం చెప్పబడును అని చెప్పి అనేక రకాలైనటువంటి మోసాలు కూడా చేస్తున్నారు. కాబట్టి Machiraju Bhakti channel official phone number 9399990660. మరొక్కసారి నెంబర్ చెప్తున్నాను, Machiraju Bhakti official phone number 9399990660. ఈ నెంబర్ కాకుండా ఇతర నెంబర్స్ ఏవైనా సరే వీడియోల మీద ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ ఉన్నట్లయితే ఆ నెంబర్స్ నమ్మకండి. ఆ నెంబర్స్ పేరుతో ఆ డీపీ పెట్టుకొని అనేక మందిని పూజల పేరుతో, జపాల పేరుతో మోసం చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏ వీడియో వేసుకున్నా సరే ఆ వీడియో మీద ఏ నెంబర్ వచ్చినా సరే ఆ నెంబర్తో మాకు ఎటువంటి సంబంధము ఉండదు. ఆ నెంబర్కి సంబంధించి మేము ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించటం లేదు. కేవలం 9399990660 ఈ నెంబర్కి సంబంధించి మాత్రమే మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, వ్యక్తిగత జాతకం చెప్పించుకోవచ్చు. కాబట్టి ఇలా ఫేక్ నెంబర్స్ వేసి పూజల పేరుతో, జపాల పేరుతో చేసే మోసాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. Machiraju Bhakti Channel చూడండి. ఈ ఛానల్ వీడియోస్ ద్వారా మీకున్న సమస్యలు తొలగింపజేసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.